500 kilometre sir. अच्छा, यही घूमने के लिए आया क्या? खाली घूमने के लिए आया? మనకి ఇక్కడ స్టిక్స్ తో కాకుండా మామూలుగా ఈ విధంగా అయితే ఇచ్చారు. స్టిక్స్ వాళ్ళు తీసేసుకుంటున్నారు. జీలి చెట్లు చూసారు కదా, ఆ జీలి చెట్లు కళ్ళు ఉంటది. అంబాలు చేస్తారా? దీన్ని అంబాలు చేసి తింటారా? వాటర్ ఫాల్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
హాయ్ గైస్, నేను మీ Traveldays Shankar. ఈ రోజు నేను araku దగ్గరలో ఉన్న Anathagiri వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళబోతున్నాను. ఇది మన Anathagiri పక్కనే అయితే ఉంటుంది, కాఫీ ప్లాంటేషన్ దాటిన తర్వాత. దీని డిస్టెన్స్ వచ్చేసి araku నుంచి 28 కిలోమీటర్స్.
ఇక్కడ బైక్ అయితే ఛార్జ్ చేసి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేశాడు. మనం ప్రజెంట్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఒక టికెట్ ఉంటుందో లేదో కూడా మనకైతే ఐడియా లేదు అంతగా. మనం ఫస్ట్ టైం వస్తున్నాం ఇక్కడికి. ఇక్కడ చాలా డౌన్ అయితే ఉంది. And everything is available. ఇక్కడ చూడొచ్చు మీరు, ఉసిరికాయలు గట్రా అన్నీ దొరుకుతున్నాయి. వాటర్ సౌండ్ అయితే వినిపిస్తుంది క్లియర్గా మనకి. గట్టిగా బజ్జీలు వేస్తున్నారు ఫ్రెష్గా. వావ్, ఇక్కడ ఒక పాయింట్ అయితే ఉంది, వ్యూ పాయింట్. ఇక్కడ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. బెలూన్ గన్ షాట్ 30 రూపీస్ అంట 5 షాట్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి కూడా అడవట్టు పళ్ళు. అవి జీలిక్కలు, అవే జీలీ చెట్లు. అవి జీలిక్కలు కాదు, అక్కడ బాటిల్ ఉన్నాయి కదా, అవే జీలీ చెట్లు అవే. మన వాటర్ ఫాల్ వ్యూ అయితే చూద్దాం. అంత కిందకి రీచ్ అవ్వాలి వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే. వ్యూ పాయింట్ నుంచి చూసారు కదా, మనం కిందకి వెళ్ళి వాటర్ ఏ విధంగా ఉందో చూద్దాం. మనం ఈ విధంగా స్టెప్స్ ద్వారా అయితే కిందకైతే వెళ్ళాలా. వాటర్ చాలా ఎక్కువగానే ఉంది. ఇక్కడ ఏమైనా తెచ్చుకుంటే తిన్నాను అని చెప్పేసి ఇక్కడ అయితే ఉంది. ఇక్కడ పలహార మార్గం కానీ క్లోజ్లో అయితే ఉంది. మనకి ట్రావెలింగ్లో తెలిసి వచ్చేది ఏంటంటే గ్రూప్ ట్రావెలింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనం ఇయర్లీ వన్స్ అవ్వచ్చు, టూ ఇయర్స్కి ఒకసారి, 3 ఇయర్స్కి ఒకసారి వేసినా సరే మన గ్రూప్తో మన గ్యాంగ్తో అయితే వేయాలా. దానివల్ల మోర్ ఫన్ అనేది జనరేట్ అవుతుంది. మనం నార్మల్గా ఎంజాయ్ చేసేది వేరేగా ఉంటుంది, గ్రూప్తో ఎంజాయ్ చేస్తుంది వేరేగా ఉంటుంది. రెండు అస్సలు క్యాల్కులేట్ చేయకూడదు. కానీ గ్రూప్తో ఎంజాయ్ చేసిన దాంట్లో ఒక మెమరీస్ అనేవి ఉంటాయి. నార్మల్గా ఇండివిజువల్గా సోలో ట్రావెలింగ్ చేయడంలోనే వేరే కిక్ ఉంటుంది, గ్రూప్తో వెళ్ళడంలో వేరే కిక్ అయితే ఉంటుంది. మన వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. వాటర్ ఫాల్ వ్యూ అయితే వేరే లెవెల్లో అయితే ఉంది. మీరు కూడా చూసండి. వా, వాటర్ మాత్రం భలే అవుతుంది ఫ్లో పైనుంచి.
వావ్, చాలా బాగుంది వాటర్ ఫ్లో. మనం అక్కడ దాకా అయితే వెళ్ళి చూద్దాం. ఇటువంటి ప్లేస్లో చాలా స్కిడ్ అవుతాయి, చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే వెళ్తూ ఉండాలా. మా వాళ్ళు అప్పుడైతే స్నానం చేయడానికి అయితే రెడీ అయిపోయారు, మనం కూడా రెడీ అయిపోదాం. అటువైపు అయితే వెళ్ళిపోదాం. వాటర్ ఫాల్ మాత్రం నెక్స్ట్ లెవెల్, సూపర్గా అయితే ఉంది వ్యూ. ఇటు మనం చూస్తుంటే బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చు వ్యూ ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో, వేరే లెవెల్ అసలు, మామూలుగా లేదు వ్యూ మాత్రం. రైనీ సీజన్లో ఇంకా ఎక్కువ వాటర్ ఫ్లో అనేది ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ స్నానం అయితే చేస్తాము. నెక్స్ట్ మనం బొర్రా కేవ్స్కి అయితే వెళ్ళిపోతాము. వాటర్ ఫాల్స్ పక్కన మనకి ఇంకా యాక్టివిటీస్ అయితే చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయి మనకి ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పేసి. వాటర్ ఫాల్స్ అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పేసి ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తాం, చాలా బాగుంది. మనం ఇక్కడ ఇప్పుడు పైకి వెళ్ళిపోయి టాప్ యాంగిల్ వ్యూ అయితే చూద్దాం. దిగిన దానికంటే ఎక్కువ దానికి ఎక్కువ ఆయాసం అయితే వస్తుంది. నేను సైడ్ వ్యూ చూడడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సైడ్ వ్యూ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నేచర్లో ఎంజాయ్ చేయడం అనేది మామూలు విషయం అయితే కాదు, మొత్తం చాలా సాక్రిఫైస్ చేయాలా. మీరు డౌన్ నుంచి వ్యూ చేశారు కదా, టాప్ నుంచి వ్యూ ఏందో చూడండి, మామూలుగా లేదు కదా. మనం ఈ వ్యూ చూడడం కోసం అని చెప్పేసి మనం ఇటు సైడ్ నుంచి అయితే వచ్చాము. స్టెప్స్ పక్క నుంచి వచ్చిన రూట్ అయితే ఉంటుంది. అటుపక్కల చూద్దాం ఏ విధంగా ఉందో. టాప్ నుంచి చూస్తే కనుక జస్ట్ చిన్న పిల్ల కాలువ నుంచి వచ్చే వాటర్ ఫాల్ కన్వర్ట్ అయితే అవుతుంది.
ప్రజెంట్ మనం నెక్స్ట్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి near by the point next పాయింట్కి అయితే మనం వెళ్ళిపోదాం. మ్యాక్సిమం బొర్రా కేవ్స్ అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ కుప్పేసి కొడతారు ఇవి. ఓకే, ఎక్కడ పండినవి అండి ఇవి? ఓకే, అందులో పండావా? ఓకే అండి.
అదిగో గుట్ట పక్క
ఓకే,
ఇది అంబారు చేస్తాను.
అంబాలు చేస్తారా? దీన్ని అంబాలు చేసి తింటారా? ఎంత ఉంటుందండి రేట్ ఇది?
లేదన్నా మాకు తిన్నా.
ఓన్లీ మీకు తినడం కోసమే?
మేము
ఓకే అండి, ఓకే అండి. చూసారు కదా, ఇక్కడ చిన్న కుప్పలాగా అయితే వేశారు. ఇప్పుడు దీన్ని మొత్తం సాఫ్ చేస్తారంట, మొత్తం నీట్గా చేసుకుంటారు.
ఎక్కువ ఉంటే
ఎక్కువ ఉంటే అమ్ముతారంట, కాకపోతే వీళ్ళు తినడం కోసమే అని చెప్తున్నారు. డైలీ వీళ్ళు వీటిని జావ చేసుకుని అయితే తింటారంట. ఇవి రాగులు, మీకు తెలుసు కదా, రాగి జావ అయితే తింటారు కదా. ఇవి ఎక్కడ పండినవి అని చెప్తున్నారు వీళ్ళు. కేవలం వీళ్ళు తినడం కోసం మాత్రమే అయితే వీళ్ళు పండిస్తున్నారు. అమ్మడం కోసం అయితే ఎక్కువ ఉంటే అమ్ముతామన్నారు. ప్రజెంట్ అమ్మరంట అవి. మనకి వాటర్ ఫాల్స్ దగ్గర కూడా చీకులు అయితే దొరుకుతున్నాయి. ఒకటైతే తీసుకొని ట్రై చేద్దాం, టేస్ట్ ఏ విధంగా ఉంటుందని చెప్పి. ఎంతండి ప్రైస్ ఒకటి? ఎవరా?
यूट्यूबर।
आप किधर से आया भैया?
रायपुर से।
हाँ,
रायपुर। जी।
रायपुर सीजे से आया।
जी।
कितना दूर इधर से?
यहाँ से कम से 400 किलोमीटर पड़ जाएगा, 450।
400।
500।
अच्छा, 500 किलोमीटर तक। अच्छा, यही घूमने के लिए आया क्या? खाली घूमने के लिए आया?
घूमने के लिए आए।
ओके ओके, अच्छा लग रहा है,
अच्छा लग रहा है।
बहुत सही है।
आपको?
मेरे को भी अच्छा लग रहा है, इसलिए ना मैं आया। 500 కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చారంట రాయపూర్ నుంచి ఇక్కడికి. మొత్తం కేవలం araku చూడడం కోసమే. చాలా బాగుందని చెప్తున్నారు. పొగ మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. ఎక్కువ మంది ఉంటారా లేకపోతే ఇలా ఆదివారం ఉంటారా ఇలాగా జనం?
ఏ మధ్య వారం అంతా ఉన్నారన్నారు వాళ్ళు.
ఈ మధ్య వారం అంతా ఉన్నారా? మనం సూపర్ కలుపుతున్నారు. మనకి ఇక్కడ స్టిక్స్తో కాకుండా మామూలుగా ఈ విధంగా అయితే ఇచ్చారు. స్టిక్స్ వాళ్ళు తీసేసుకుంటున్నారు. మంచి వేడివేడిగా ఉన్నాయి. అదే జీలీ చెట్లు చూసారు కదా, ఆ జీలీ చెట్లు కళ్ళు అంటవి. ఆ నార్మల్ డైరెక్ట్గా అయితే అలా అయితే తాగకూడదు, హీట్ చేసి తాగాలంట. ఇప్పుడు ఎండలో ఉన్నాయి కాబట్టి అలా తాగేయచ్చు అని చెప్తున్నారు వీళ్ళు.
బా మసాలా ఫుల్గా పట్టింది, చాలా బాగుంది టేస్ట్గా, చాలా టేస్ట్గా కలుపుతున్నారు. అరకులో మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా సరే, అరకులో మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా, araku కానీ వనజం కానీ రంపచోడవరం, మారేడుమిల్లి, మన ఆంధ్రలో ఏ ప్లేస్కి వెళ్ళినా చీకులు మాత్రం కన్ఫామ్గా దొరుకుతాయి ఎక్కడ పడితే అక్కడ. చాలా టేస్ట్ ఉన్నాయి.